Welcome back to my channel. చలన స్థితిలో దర్శనమిచ్చే ఏకైక ఆలయం తుల్జాపూర్ భవానీ అమ్మవారి యొక్క ఆలయం అండి. మనకి ఈ ఆలయము యొక్క విశిష్టత ఏమిటి అంటే, అన్ని దేవాలయాల్లో చేసినట్లుగా అమ్మవారిని ప్రతిష్ఠించలేదట. అమ్మవారిని చలన స్థితిలో ప్రతిష్ఠించటం జరిగింది. అమ్మవారు ఎప్పుడు కదులుతూ ఉంటారట, అందుకనే అలా ప్రతిష్ఠించారట. అయితే ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే కనుక మహారాష్ట్రలోని తుల్జాపూర్లో ఈ ఆలయం నిర్మించబడి ఉంది. ఇక్కడ అమ్మవారు కదులుతూ ఉండటం వలన సంవత్సరానికి మూడు సార్లు శ్రీయాత్ర అనేది చేస్తారట. అప్పుడు ఆ యాత్రకి ఆ అమ్మవారు స్వయంగా తరలి వస్తారని భక్తుల యొక్క విశ్వాసం. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నమ్మకం ఉంటే ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోండి. ఎలాంటి అపజయాలు ఉన్నా, ఎలాంటి గొడవలు ఉన్నా, ఎలాంటి కేసులైనా సరే ఈ అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని వెళ్ళినట్లయితే వారికి పూర్తి అనుగ్రహం అనేది కలుగుతుందని పురాణాల ప్రకారం, మనకి ఎంతోమంది జ్యోతిష్యుల ప్రకారం అంటే ఈ తల్లి యొక్క పూర్వ వైభవం గురించి మనకి చెప్పబడి ఉందన్నమాట. ఇలాంటి చంచల స్థితిలో ఉండేటువంటి ఆలయాన్ని, అమ్మవారి అభిషేకాన్ని మనందరం కూడా చూసి తరించడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, మరికొంతమందికి వీడియో షేర్ చేయండి.